పటాస్ న్యూస్కు స్వాగతం. కిట్టు వచ్చేసినాడు, పటాస్ వార్తలు తెచ్చేసినాడు. మీరంతా రెడీగా ఉన్నారు కదా? మేము ఎప్పుడో రెడీ అన్న. హెడ్లైన్స్ ఏమన్నా?
ఇండ్లు కూలినోళ్లకు కారు పార్టీోళ్ళ అండ, కిరికిరి గట్టిగానే అయితాంది హైడ్రా మీద. జోరుగా నడిచిన ఈ ఫ్యాన్ పార్టీోళ్ళ పూజలు, గట్టిగానే బేలినాయి లీడర్ల ముచ్చట్లు. పార్టీ లీడర్లకు సీఎం సారు క్లాసు, ఎగస్ పార్టీోళ్లను ఇడిచిపెట్టొద్దట లూజు. లోకలోళ్లను కాదని వేరోళ్ళకి ఇస్తున్నారట, గట్టిగా అయితాంది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంచాది. మలుపులు తిరుగుతాంది జానీ కహాని, ఇంటి ఆమె కొత్త ముచ్చట్లు చెప్పింది. ముట్టుకుంటే షాక్ కొడుతున్నాయి ధరలు, ఏం కొనేటట్టు లేవు హెచ్చం సామాన్లు.
హైడ్రా హైడ్రా హైడ్రా. హైదరాబాద్ కాస్త హైదరాబాద్గా మారిపోతుందేమో అనుకుంటున్నారంటే ఇప్పుడు చాలామంది. ఎందుకంటే ఆడకూల కొట్టేసినారంట, ఈడకూల కొట్టేసినారంట అని అంతటా హైడ్రా ముచ్చట్లే వినిపిస్తున్నాయి. ఇంకా చెరువుల రక్షణ కోసమే, సిటీ అభివృద్ధి కోసమే హైడ్రా అంటోంది ప్రభుత్వం. కట్టడం అభివృద్ధి కానీ కూల్చేది అభివృద్ధి ఎట్టా అవుతుంది అంటున్నారు ప్రతిపక్ష లీడర్లు. అన్నట్టు హైడ్రా బాధితులంతా కారు పార్టీ ఆఫీసులకు పోతున్నారంట. పదండి ఏమైందో చూద్దాం.
వచ్చే కూల్చే పాయే ఓ లబలబా అని మొత్తుకున్నా ఈనటోళ్ళు లేరాయే. ఇక అందుకే హైడ్రా దెబ్బకు ఇండ్లు కూలినోళ్ళంతా కండ్ల నీళ్లు పెట్టుకుంటా కారు పార్టీ వాళ్ళ ఆఫీసుకు పోయిండ్రు. హైడ్రా బాధితులకు అండగా ఉంటాం, ఏం ఫికర్ చేయకుండ్రి అని మొన్ననే మాజీ మంత్రి కేటీఆర్ సారు అన్నాడు కాబట్టి ఇక శనివారం వాళ్ళంతా తెలంగాణ భవన్లో మీటింగ్ అయ్యిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు సారు అక్కచెల్లెండ్లతో మాట్లాడిండు. ఇక ఒక్కొక్కళ్ళు లేచి దుఃఖం దిగమింగుకుంటా మాట్లాడిండ్రు. కట్టుకున్న ఇండ్లు బాయే, బ్యాంకులకేంచి తెచ్చుకున్న అప్పు మీద పడే, ఇక ఎట్లా బతికేది చెప్పుర్రి అని మస్తు బాధపడ్డరు.
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం, హైదరాబాద్, మధురా నగర్, కూకట్పల్లి, then మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నాం. ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి మాకు. గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. లోన్స్ తీసుకున్నాం, 88 lakhs loans ఉన్నాయి మా మీద. ఈ లోన్స్ తీసుకున్నాక కూడా మీ ఇల్లు ఇల్లీగల్ అని చెప్తారు.
మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని.
మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసేయాలని ఎవరు అనుకోలేదు సార్.
గోస అంటే గోస కాదు పోన్రి, అక్క చెల్లెండ్లు ఏడుస్తా అంటే హరీష్ రావు సారుకు కూడా కండ్లల్లో నీళ్లు తిరిగినాయి. ఇక ఆ మంటల మంట సర్కారోళ్లను గట్టిగానే సాపిచ్చిండు. పానాలు పోతుంటే కూడా లెక్క చేస్తలేరు అన్నట్టు గరమైండు.
అంటే మాకు కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. ఆయన తమ్ముడికేమో నోటీస్ ఇచ్చి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడానికి 45 రోజులు టైం ఇచ్చారు. కానీ పేదవాళ్ళకు మాత్రం రాత్రికి రాత్రి వచ్చి బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నారు. అంటే పేదవాడికి ఒక న్యాయం, నీ కుటుంబ సభ్యులకు ఒక న్యాయం అన్నట్టుగా తయారైపోయింది రాష్ట్రంలో. మూసీలో గోదావరి నీళ్లు బారిస్తా, గోదావరి నీళ్లు బారిస్తా అంటే నువ్వు పారిచ్చేది గోదావరి నీళ్లు కాదు చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజల రక్తం బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నీ హైడ్రా హైడ్రా అంటే ఓ హైడ్రోజన్ బాంబులాగా అయిపోయింది, ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది. అసలు మా ఇల్లు ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. ఆ బాధ అనుభవించే వాడికి తెలిస్తే తప్ప రేవంత్ రెడ్డికి తెలవట్లేదు.
గంతేకాదు, ఇండ్లు కూలినోళ్ళ తరపుకెళ్ళి కోర్టులో పోరాటం చేస్తారట కారు పార్టీ వాళ్ళు, లాయర్లను పెడతారట. హైడ్రాతోని ఎవ్వళ్లకు తిప్పలున్నా ఆఫీసుకు పోయి చెప్పుకోవచ్చట. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు మాజీ మంత్రి ముచ్చట్ల మీద చెయ్యి పార్టీ వాళ్ళు గయ్యిన లేచిండ్రు. సర్కారోళ్ళు పట్నాన్ని అన్ని తీర్ల పరుగులు పెట్టిచ్చే ఇగురం చేస్తా అంటే కారు పార్టీ వాళ్ళు వట్టి వట్టిగా బట్టగాల్చి మీదేస్తాండ్రు, లేని లేని ప్రచారం చేస్తాండ్రు అన్నట్టు కోపానికి వచ్చిండు ఎంపీ సారు.
మాటలు నాలుగు గోడల మధ్యనే కాకుండా మాటలను ఆచరణ పెట్టాలని చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు ఏదైతే హరీష్ రావు గారు ఈరోజు టోటల్ హైడ్రా చేస్తున్నటువంటి కార్యక్రమాలను తప్పుపడుతూ బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఛాలెంజ్ చేయడం అనే దాన్ని మరి అప్పటి ముఖ్యమంత్రికి ఇప్పటి ముఖ్యమంత్రికి ఉన్న తేడా ఏంటో తెలంగాణ ప్రజలు గమనించాలి. వానలకు గురే హైదరాబాద్ నగరం నష్టపోవద్దు అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు హైడ్రా చేస్తున్నారు.
ఇక తెలంగాణ భవన్ల మీటింగ్ అయిపోగానే హైడ్రా భయానికి ఓ పెద్దవ జీవి తీసుకున్నదని అంటారు కదా, అయ్యో ఎట్టయింది ఏమైందో అని అరుచుకోనికే గాంధీ దవాఖానకు పోయిండ్రు కారు పార్టీ లీడర్లు. పోలీసోళ్ళు ఆగబట్టి వెనకకు తోలిచ్చిండ్రు. ఇగో గిట్ల నడుస్తాంది కిరికిరి. ఓ దిక్కు సర్కారోళ్ళేమో తాము చేసేది కరెక్టే అంటారు, ఎగస్ పార్టీ వాళ్ళేమో తప్పు అంటారు. తప్పొప్పులు పక్కకు పెడితే నడమ పబ్లిక్ ఆగమైతున్నారు. ఇక ఇదంత ఇట్లుంటే ఇంకో దిక్కు హైడ్రా మీద వట్టి వట్టిగానే బట్టగాల్చి మీదేస్తున్నారు, పబ్లిక్ ఎవ్వాలను వట్టి వట్టిగానే తిప్పల పెడతలేము అన్నట్టు మాట్లాడిండు కమిషనర్ రంగనాథ్ సారు. అక్రమంగా కట్టుకున్న ఇండ్లనే కూలుస్తున్నాం అన్నట్టు చెప్పుకొచ్చిండు.
ధర్నాలు, దీక్షలు, రకరకాల నిరసనలు, విమర్శలు ఇటు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు రాజకీయాల్లోనూ ట్రెండ్ మారిపోతుంది. తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా రాజకీయాల్లో మన లీడర్లు చేసే నిరసనలు కూడా రోజుకో రకంగా మారిపోతున్నాయి. మాటకు మాట, సవాలుకు సవాల్, సై అంటే సై అన్నట్టు పూజలకు పూజలు, దీక్షలకు దీక్షలు అన్నట్టు తయారైంది పరిస్థితి. చూడండి, ఏపీలో ఫ్యాన్ పార్టీ వాళ్ళు పూజలు ఎట్లా నడిచినాయో.
పొద్దు పొద్దుగాల లేచి ఏపీ ఫ్యాన్ పార్టీ లీడర్లంతా దేవుండ్లకు పబ్బతి పట్టిండ్రు. ఇదివరకు అప్పుడొకరు అప్పుడొకరు పోయేటోళ్ళు గాని మొన్న మాజీ సీఎం జగనాలు సారు సర్కారోళ్ళ మీద కోపానికి వచ్చి శనివారం నాడు పార్టీ లీడర్లంతా దేవుండ్లకు పూజలు చేయాలి అని ఆర్డర్లేసిండు కాబట్టి ఇక వాళ్ళు వీళ్ళు అనకుండా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ నెత్తికో గుడికి పోయిండ్రు. పూజలు చేసి ప్రసాదాలు తిన్నారు. అటెనక మైకుల ముంగటికొచ్చి ముచ్చట్లు చెప్పిండ్రు. ఇక చూడర్రి ఏమన్నారు.
ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు అందరూ కలిసి తిరుపతి లడ్డు విషయంలో ఒక కుట్రపూరితమైన ఆరోపణలు చేయడం జరిగింది. దేవుడితో వెంకటేశ్వర, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామితో ఆయన్ని రాజకీయంగా వాడటం ఈ సరైన విధానం కాదని ఈరోజు ఇక్కడ వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి గుడి చాలా ప్రసిద్ధి చెందిన గుడి. అందుకని ఈ గుడి దగ్గరకు వచ్చి ఇక్కడ ఈరోజు తగిన బుద్ధి ప్రసాదించి స్వామి అని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది.
ఇక అందరు లీడర్లు ఏపీలో ఉన్న గుళ్ళు గోపురాలు దర్శనం చేసుకుంటే మాజీ ఆటల మంత్రి రోజక్క మాత్రం తమిళనాడు మదురైలున్న గుడికి పోయింది. ఇక చూడర్రి ఏమన్నదో.
பொலிட்டிக்கலா ஜீரோ ஆக்கணும்னு ஒரு ராங் இன்டென்ஷனோட நீங்க பேசுனது இந்த ரிப்போர்ட்ல டேட்டோட வெளியே வந்துருச்சு. ஸோ அதனால நீங்க தப்பு பண்ணது பேக் ஃபயர் ஆனது உங்களுக்கு தெரிஞ்சதுனால நீ சைடுக்கு ஒதுங்கிட்ட. உன்னோட டைரக்ஷன்ல ஹீரோ பவன் கல்யாண் முன்னுக்கு வந்திருக்காரு. ஏன்னா சந்திரபாபு நாயுடுக்கு எப்பவுமே கடவுள்னா பக்தி இல்லை, பயம் இல்லை. இங்க பாத்தீங்கன்னா உங்களுக்கே தெரியும், எப்பவுமே எந்த பூஜை பண்ணாலும் ஷூஸ் போட்டுட்டு தான் பண்ணுவார்.
ఇగిదిట్లుంటే ఏనాడన్నా మాజీ సీఎం ఎంకన్న లడ్డు రుచి చూసిండా? ఇవాళ ఏమని పూజలు చేస్తాండ్రు ఫ్యాన్ పార్టీ వాళ్ళు అన్నట్టు కోపానికి వచ్చింది మంత్రి అనిత మేడం.
జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డు టేస్ట్ చేశారా? తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షంతలేస్తేనే 10 సార్లు దువ్వుకున్నాడు. అక్షంతలన్నీ అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు. అది ఎక్కడ మండపంలోనే, ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే
అక్కడే 10 సార్లు దువ్వాడు ఆ క్రాఫ్ని. దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు.
ఒక్క ఏపీలోనే కాదు, ఇటు తెలంగాణలో కూడా లడ్డు ముచ్చట్లు జోరుగానే నడుస్తున్నాయి. ఏపీ మాజీ సీఎం ముచ్చట్ల మీద సెంటర్ మంత్రి బండి సారు గరం అయిండు.
వెంకటేశ్వర నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్ అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే ఒప్పుకున్నావు. దేవుడి దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుడి విశ్వాసం నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం, రాజకీయ కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదైనా హిందుత్వం అని మాట్లాడి జగన్ గారు.
గిట్ల లొల్లి గట్టిగానే నడుస్తాంది.
ఇంకో దిక్కు అటు నెయ్యి కల్తీ ఎట్టెట్ట అయింది, ఏమేమయింది మొత్తం ఇచ్చులు కచ్చకాయలన్నీ బయటికి గుంజనికే సిట్టు ఆఫీసర్లు తిరుపతికి పోయిండ్రు. అంత కార్వాయి చేసి తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడేటట్టు ఓ రిపోర్టు తయారు చేస్తారట. రోజులు గడుస్తున్న కొద్దీ చల్లబడుతుందేమో అనుకుంటే ఇంగింత ఉడుకుడుకైతాంది కిరికిరి. అన్నేమో గాని ఫ్యాను పార్టీ వాళ్ళంతా పూజలు చేసిండ్రు. మరి అందరికి పూజలు చేయమని చెప్పి తాను మాత్రం ఎక్కడ పూజలు చేయలేదు మాజీ సీఎం సారు అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్.
ఏది ఏమైనా అంతా ప్రజల్లో ఉండాలా, చిన్న సమస్య వచ్చినా ప్రజల్లోకి పోవాలా. ఇదిగో ఇట్టాగే ఉంది ఇప్పుడు అన్ని పార్టీల్లో పరిస్థితి. ఏం చేసినా చేయకపోయినా లీడర్లంతా ప్రజల్లోనే ఉండాలా, అట్లాంటి వాళ్ళకే సీట్ అయినా చోటైనా అని గట్టిగా చెప్పేస్తున్నారు పార్టీ పెద్దలు. అందుకే లీడర్లంతా ఇప్పుడు జనాల్లోనే ఉంటున్నారు. ఏదో ఓ ప్రోగ్రాం పెట్టుకొని అస్తమానం ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. చివరికి ముఖ్యమంత్రి కూడా ప్రజల్ని కలిసేదానికి వారానికి ఓ రోజు పెట్టుకున్నారు.
ఎంత మీటింగులతోని బిజీగా ఉన్నా సీఎం బాబు సారు వారానికో దినం పార్టీ ఆఫీసుకు పోవుడు మాత్రం యామార్తలేడు. ఇదివరకోసారి అట్లా యామారినందుకే పబ్లిక్ పరిశాన్ చేసిండ్రు కాబట్టి ఇప్పుడు సారు ఎవ్వలను నారాజ్ చేస్తలేడు. ఎన్ని పనులున్నా పక్కకు పెట్టిపోయి పార్టీ ఆఫీసులో పబ్లిక్ ఆపది సాపద అరుచుకుంటాండు. శనివారం నాడు పార్టీ పెద్ద ఆఫీసుకు పోయి కార్యకర్తలకు ఏమన్నా తిప్పలున్నదా అని తానే దగ్గరుండి అడిగి తెలుసుకున్నాడు, అర్జీలు తీసుకున్నాడు. అటెనక పార్టీ లీడర్లను కూసబెట్టుకొని మాట ముచ్చట చేసిండట. గీ నడుమ నడిచిన లొల్లులు మీటింగులు అన్ని తీర్ల మాట్లాడుకున్నారట. అన్నిటికి మించి ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఆ ఓటి ఓటి లేని లేని ముచ్చట్లు చెప్తుంటే సైకిల్ పార్టీ వాళ్ళు జప్పున మైకుల ముంగటికి వస్తలేరట. అందుకే లీడర్లంతా ఏం చేస్తాన్రు అన్నట్టు గరమైండట సారు. ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తుంటే ఊకుంటే ఎట్లా, మరల పడాలే కదా, లేకపోతే పబ్లిక్ వాళ్ళు మాట్లాడిందే కరెక్ట్ అనుకుంటారు కదా అని లీడర్లకు గట్టిగానే క్లాసు బీకిండట ముఖ్యమంత్రి. ఏమున్నా మాటకు మాట ఇయ్యాలే, ఎగస్ పార్టీ వాళ్ళ ముచ్చట్లు తప్పని చెప్పాలే అన్నట్టు చెప్పిండట. అంతేకాదు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఎట్టబడితే అట్లా మాట్లాడుకుంటా అందరిని ఆగం పట్టిస్తాను అన్నట్టు కూడా బాబు సార్కు కంప్లైంట్ చేసిరట కొంతమంది. అసోంటోళ్ళను జల్దీగానే చక్కగా చేస్తా ఏం పికర్ చేయకుర్రి అని చెప్పిండట ముఖ్యమంత్రి. గిట్లా ఏమున్నా పార్టీ ఆఫీసుల వారానికోసారి ఎవళ్ళ రీతి ఏంటిది ఏం చేస్తాన్రు అని సీఎం సారు గట్టిగానే అరుచుకుంటున్నాడు. తప్పు చేస్తే తన మన తేడా లేదని గట్టిగానే చెప్తున్నాడట. మరి ఇక ఏమైతుందో చూడాలి ముందు ముందు.
చెప్పేదే చేస్తాం, చేసేదే చెప్తాం, హామీ ఇచ్చినామంటే వెనకడుగు వేసేదే లేదు అన్నట్టే చేస్తున్నారు లీడర్లు. అందులో కాంగ్రెస్ పార్టీ లీడర్లు హామీలు ఇవ్వడంలో ముందు వరుసలో ఉంటున్నారు. ఫస్ట్లో కర్ణాటకలో హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా, తర్వాత తెలంగాణలో, ఇప్పుడు ఇంకో రాష్ట్రంలో హామీలను ముందు పెట్టి ప్రచారం చేసేదానికి రెడీ అయిపోతున్నారు లీడర్లు. పెద్ద మేనిఫెస్టోనే విడుదల చేసినారు. అందులో ఏమున్నాయో మనం కూడా తెలుసుకోవాలి కదా, బాగుంటుంది. పదండి పోదాం.
అటెంక ఏదైతే అదే అయింది కానీ ముందుగాలనైతే వరాల జల్లు చల్లాలన్నట్టే చేస్తున్నారు షెయి పార్టీ వాళ్ళు. ఆడోళ్లకు నెలకు 2000, 500కే గ్యాస్ కుండ, ముసలోళ్ళు ముడుగోళ్ళు వికలాంగులకు 6000 పింఛను, ఏటా 2 లక్షల సర్కారు నౌకర్లు, 300 యూనిట్ల పీరీ కరెంటు, 25 లక్షల దాకా పుకుడాకే వైద్యం, పేదోళ్లకు 100 గజాల వరకు ఇంటి జాగా, 2 గదులు ఇండ్లు కట్టుకునేందుకు 3.5 లక్షల సాయం. గియన్ని అన్నో ఇన్నట్టే ఉన్నాయి కదా. అవు ఇంతకు మునుపు ఓట్ల ముంగట కర్ణాటకలో షెయి పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు, అటెంక తెలంగాణలో ఓట్లప్పుడు ఇచ్చిన హామీలు కూడా ఇటువంటియే. ఇప్పుడు హర్యానా రాష్ట్రంలో కూడా షెయి పార్టీ వాళ్ళు గయ్యే హామీలతోని ఓట్ల ప్రచారంలోకి పోతున్నారు. పిరి బస్ ఒకటి లేదు, 100 యూనిట్ల వరకు ఎక్కువ కరెంటు పుగుడాకిస్తున్నారు తప్పితే కమ్సే కమ్ హామీలన్నీ ఒక్క తీరుగానే ఉన్నాయి. అంటే గయ్యే హామీలతోని కర్ణాటకలో షెయి పార్టీ అధికారంలోకి వచ్చింది. అటెనక రాదు ఇక లేదు అనుకున్న షెయి పార్టీ తెలంగాణలో కూడా ఎలుగులయ్యింది. ఇప్పుడు హర్యానాలో కూడా పవనకొస్తుంది అనుకున్నట్టున్నారు కావచ్చు మరి. అందుకనే పాత హామీలనే కొత్తగా ముంగట పెట్టిర్రు హర్యానాలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు. గీ ఒకటే కాదు, రైతన్నలు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చేందుకు కొత్త చట్టం ఒకటి పట్టుకొస్తారట. వానలు వరదలు గాలి దుమ్ములతోని పంట నష్టం ఏమన్నా అయితే సాయం కూడా చేస్తారట. కులగణన క్రిమిలేయర్ల మీద కూడా షెయి పార్టీ వాళ్ళు హామీలు ఇచ్చిర్రు. ఇంట్లో మేము రాస్తున్నది ఏం లేదు, మా సొంతంగా మేము చెప్పిందేం లేదు, అంతా హర్యానా షెయి పార్టీ పెద్ద మనుషులు చెప్పిందే మేము చెప్పుకుంటూ వస్తున్నాం. హర్యానా షెయి పార్టీ పెద్ద మనుషులు భూపేందర్ సింగ్ హూడా, అశోక్ గెహ్లాట్ అటువంటి వాళ్ళు విడుదల చేసిన హామీల కాగితాల మీద ఉన్న ముచ్చట్లే మీకు చెప్తున్నాం. అంటే ఇక ఇప్పటి సందికి హామీలు పట్టుకొని పబ్లిక్లకు పోతారు అన్నట్టు. ఏడ మీటింగు పెట్టినా గీ హామీలనే ముందటేస్తారు, ఓట్లు అడుగుతారు. అధికారంలోకి రాగానే చెప్పిన హామీలన్నింటినీ అందిస్తామని పబ్లిక్కు పూసగుచ్చుతారు కావచ్చు. మరి చూడాలకి 7 గ్యారంటీలతోని హర్యానాలో షెయి పార్టీ వాళ్ళు ఎట్టెట్ట ప్రచారం చేస్తారు, యా పార్టీ ఎలుగులైతారు అనేటిదిగా రేపు రేపు.
గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ముగ్గు పోసి కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించారు కదా. తర్వాత ఎవరెవరికి ఇవ్వాలనేది కూడా కొన్ని చోట్ల లబ్ధిదారుల పేర్లను కూడా విడుదల చేసినారు. కానీ పంచి పెట్టేలోపు ఎలక్షన్లు రావడము, కొత్త గవర్నమెంట్ కొలువు తీరడము అంతా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని వేరే వాళ్ళకి ఇస్తామని ప్రకటించడంతో కొత్త పంచాయతీ పుట్టింది.
ఓరోకు హైడ్రా ముచ్చట ఒడవక ముందే ఇప్పుడు మూసీకట్ట పంచాది ముందట పడ్డది. బుల్డోజర్లతోని కట్టిన ఇండ్లను కూలగొట్టుకుంటూనే ఇంకో రోకు మూసీకట్టకు అటురోకు ఇటురోకు కట్టిన ఇండ్ల చుట్టూ హద్దులు గీస్తున్నారు అధికారులు. ఇండ్లను ఖాళీ చేయాలని ఆర్డర్లు వేస్తున్నారు. మరి గాలేడుండాలంటారా? ఏండ్ల కమానంకెంచి ఉంటున్న వాళ్లకు 2 అరల ఇండ్లు ఇస్తామని ఇంతకు మునుపు కుర్దుగా సీఎం సారే చెప్పినుండే కదా. ఇక ఇప్పుడు గా ముచ్చట మీదనే అసలు పంచాది శురువైంది. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు మాకిస్తామన్న ఇండ్లను ఇప్పుడు వాళ్ళకెట్లిస్తారా అని కార్ పార్టీ సర్కారోళ్ళు ఇండ్లు ఇస్తామని బయటికి ఇడిచిపెట్టిన లిస్టుల పేర్లున్నోళ్ళంతా లడాయికి దిగిర్రు. ఇస్తే ఇచ్చుకున్నారు, మాకు ఇచ్చినాక మిగిలిన ఇచ్చుకోరి అనుకుంటా జియాగూడలున్న డబల్ బెడ్రూమ్ల ముంగట సర్కారు వాళ్ళ మీదకి లడాయికి దిగిర్రు పబ్లిక్. అంతేకాదు మూసీ బాధితులు ఎక్కడొస్తారోనని ముందుగాలనే గాంధీ భవనం కాడ గట్టి బందోబస్తు పెట్టుకున్నారు సర్కారు వాళ్ళు. అగ చూడు, ఎవరు రానియకుండా గుంపులు గుంపులు ఎట్ట కావాలి కాస్తున్నారా పోలీసు వాళ్ళు.
ఇటుకెంచి లొల్లులు నడుస్తుంటే అటు ఇంకోకెంచి మూసీ కట్టకు చుట్టుముట్టున్న ఇండ్లను బండ్లు కట్టి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తోలుకపోతున్నారు అధికారులు. గట్ట హిమాయత్ నగర్ మండలం శంకర్ నగర్లున్న 6 కుటుంబాలు, నాంపల్లి జియాగూడలున్న 11 కుటుంబాలు, వినాయక బజార్లున్న 3 కుటుంబాలు, మొత్తం 20 కుటుంబాలను మలక్పేటలున్న పిల్లి గుడిసెల డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తోలిచ్చారు అధికారులు. పోతే పోయినాయి గాని కొత్త ఇండ్లు వస్తున్నాయని వాళ్ళ సంబరం చిన్నగలేదిగా. సర్కారోళ్ళు పంపించిన బండ్లల్లో సామాను సట్రా మెలుక్కొని పిల్ల పాపల్ని సంకలేసుకొని మా సంబరంగా కొత్త ఇండ్లకు పోతున్నారు. గిట్ల మమ్మల్ని ఎల్లగొడుతున్నారని ఓ రోకు లొల్లులు చేస్తున్నారు. కొత్త ఇల్లు వచ్చిన ఆనందంలో గిల్లేమో సంబరపడుతున్నారు. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఇచ్చిన లిస్టులో పేరు వచ్చినా ఇండ్లు రానోళ్ళేమో రోడ్డున పడ్డారు. పాత ఇండ్లు పోయి కొత్త ఇండ్లు వచ్చిన వాళ్ళేమో పాలు పొంగించుకునేందుకు తయారవుతున్నారు పోండ్రి. మరి చూడాలి సర్కారోళ్ళు ఎవరికి ఎటువంటి న్యాయం చేస్తారు ఏంది అనేటిదిగా.
కేసులు పెట్టడం, సీక్రెట్గా పోలీసులు విచారణ చేయడము, యాడున్నాడనే విషయం తెలుసుకోవడము, కోర్టులో హాజరుపరచడము, కోర్టు పోలీస్ కస్టడీకి ఇయ్యడం, అంతా టకటక చకచక నడుస్తూనే ఉంది జానీ మాస్టర్ పంచాయతీలో. ఇంకా ఇప్పుడు జానీ మాస్టర్ భార్య రంగంలోకి దిగింది. ఏం నడుస్తుందో తెలుసుకుందాం పదండి, మనం కూడా తెలుసుకోవాలి కదా.
ఓరెక్కో ఇదెక్కడి ముచ్చటాలు చెప్పితే చరిత్ర రాస్తే రామాయణం అయ్యేటట్టున్నది కదా. సినిమాల డాన్స్ మాస్టర్ జానీ బాషా కథ. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని బలిమి చేసిండని 2 వారాలకించి ఒక్కటే లడాయి నడుస్తున్నది. ఇక ఇప్పుడు ఈ లడాయి మళ్ళీ కొత్త మలుపు తిరిగింది. జానన్న పంచాయతీలో అలా ఇంటి ఆమె సుమలత దొరబడదులు. మా ఆయనకేం తెలియదు, ఆమెనే మాయ మాటలు చెప్పి బుట్టలు వేసుకుంది. పబ్లిక్ లో పతార పెంచుకునేటందుకు మా ఇంటి ఆయన ఎంబడి చేరింది. ఆమె చేయబట్టి 4-5 ఏళ్ల సంది నేనే సచ్చుకుంటా బతుకుతున్నా. ఆఖరికి బలిమిడికి పానం కూడా తీసుకుందానికి తయారైనా అని చక్కగా ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళ కాడికి పోయి ఫిర్యాదైంది.
ఆ అమ్మాయిని మేము ఎంకరేజ్ చేసి ఆ అమ్మాయికి అంటే వర్క్ ఇచ్చి పిలిపించి అంటే మన చేత్తో మనమే మన కన్ను పొడుచుకున్నట్టు అయింది ఈరోజు.
ఇది ఒక్కటే కాదట, జానీ మాస్టర్ను వాళ్ళ ఇంటికి కూడా రానియకపోయేది ఉండేనట. గదేందని ఆమె ఇంటికి పోయి అడిగితే జానీ మాస్టర్ నాకు అన్న స్వంటోడని చెప్పిందట.
అమ్మ, ఆ అమ్మాయి వాళ్ళ కూతురు ఇద్దరు కలిసి మాస్టర్ని ఎమోషనల్గా అంటే నాకు మీరే దిక్కు, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు అనేలాగా వాళ్ళు మాస్టర్ని క్రియేట్ చేయడం జరిగింది. భార్య పిల్లల్ని వదిలేసి నా దగ్గరకు వచ్చేసేయనంటే ఎవరైనా ఎంతవరకు వదులుతారు? సో ఆ దానిలో ఆ అమ్మాయి కొంచెం, ఆ అమ్మాయి నేను మాస్టర్ దగ్గర నుంచి కోరుకుంది నాకు రాలేదు అనే ఒక మైండ్ సెట్తో తను మరి ఎందుకు అలా నిజంగా క్వశ్చన్ మార్క్ అండి, ఎందుకు ఇలాగా ఆ అమ్మాయి చేసింది అనేది మాకు స్టిల్ అదొక క్వశ్చన్ మార్క్.
గిట్ట అద్దుపద్దు లేకుండా తిరుగుతుంది, నా భర్తను కావాలని బలిమి చేసిండని 10 మంది లేచిందన్నట్టే మాట్లాడుకొచ్చింది. అయ్యో అని ఆసరైనందుకు మాకే దాడైందన్నట్టు మాట్లాడుకొచ్చింది.
ఆ అమ్మాయి టాలెంట్ గుర్తించి పని ఇవ్వడమే మేము చేసిన తప్పు.
గిట్టా జానీ మాస్టర్ బలిమి చేసినట్టు ఒప్పుకుండాని పోలీసు వాళ్ళు అంటున్నారు. లేదు నా భర్తకు ఏం తెలియదని అలా ఇంటి ఆమె అంటున్నది. మరి చూడాలి గీచవడం ఎటు పోతుందో ఎటు అడుగులేస్తుందో అనేటిదిగా.
ఇంకా 4 రోజులైతే బతుకమ్మ పండగ వస్తుంది. ఇటు తెలంగాణ గవర్నమెంట్ పిల్లకాయలకి దసరా సెలవులు కూడా ఇచ్చేసింది. ఇట్లా పండక్కి 10 రోజులు సెలవులు వస్తే పట్నం ఖాళీ చేసి ఊరికి పోవాలని ఇప్పటి నుంచి అందరూ తయారైపోతున్నారు. ఇంకా పోయిన వాళ్ళు గమ్మున ఉంటారా? ఉండరు కదా. రకరకాల పిండి వంటలు చేసుకుంటున్నారు. అన్నట్లు పిండి వంటలు అంటే గుర్తొచ్చింది, ఈ దసరా పండక్కి సరుకుల ధరలు జనాలకి పెద్ద సురుకు పెట్టబోతున్నాయంట. మరి ఆ మ్యాటర్ ఏందో ఓసారి చూద్దాం పదండి.
ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదని ఏదో సినిమాల గరీబోళ్ళ గోసల మీద ఓ పాట వచ్చినుండే కదా అప్పట్లా. ఆగో అదే సీనుకి దసరా పండక్కి మళ్ళా రిపీట్ అయ్యేటట్టు కొడుతున్నది ఇప్పుడు. ఎందుకంటారా గిట్ల దినం అక్కెరకొచ్చేటి ఏ వస్తువుల ధరలు చూసినా పిటాన పిరమవుతున్నాయి. అంగడికి పోయి ఏది ముట్టుకున్నా అగ్గిలే మండుతున్నాయి. దుకునపోళ్ళు ధరలు చెప్పంగానే జేబులు పుణుకులాడే కథ అవుతుంది చాలా మందికి. మంచి నూనె కిలో ప్యాకెట్ కు 45 రూపాయల దాకా పెరిగింది. బియ్యం ధర బియ్యాన్ని బట్టి కింటకు 500 దాకా పెరిగింది. ఇక ఉప్పులు పప్పుల జోలికి పోతే పాపమే ఉన్నది. కందిపప్పు కిలో 170కి చేరితే పెసరపప్పు 150, మినప్పప్పు 130కి చేరి కొసారు గొమ్మల కూసున్నాయి. పండగనాడు నీసు కూరకు బగ్గా అక్కెరకొచ్చే అల్లం ఎల్లిపాయల ముచ్చటైతే చెప్పతరం లేదనుకో రాదురి. అల్లం కిలోకు 150 ఉంటే ఎల్లిగడ్డలు 350కి పైనే పలుకుతున్నాయి. దుకాణాల పొంటి కారం ప్యాకెట్లు కొనొద్దు అనుకున్న వాళ్లకు ఎండు మిరపకాయలు కొనడానికి పోతే కిలోకు 200 పైనే పలికి కొనక ముందే కండ్లు మండే కథ అవుతున్నది. ఇక ఇటు ఉల్లిగడ్డలు ఏమైనా తక్కువనా, అన్ని పెరిగినాక నేనెందుకు పెరగొద్దు అన్నట్టే కిలోకు 60కి తక్కువ పలుకుతలేదు అనుకో రాదురి. గీ తలకాయ నొప్పి అంతా ఒలు పెట్టుకుంటారు. నీసు కూర లేకున్నా ఏం కాదు, కూరగాయలన్నా కొందామంటే అవి కూడా కొనేటట్టు లేకుండా అయినాయి. 500 పట్టుకొని పోతే గట్టిగా సంచి కూడా నడుస్తలేదు ఇప్పుడు. మరి ఊళ్ళ పొంటి పట్టణానికి బతుకు తెరువుకొచ్చిన వాళ్ళు సాలి సాలని జీతాలతోని ఎట్లా బతుకుతున్నారో ఏం పాడైతున్నారో గాని గీ కూరగాయలు ఇంట్లో వాడుకునే వస్తువుల ధరలు చూస్తే మాత్రం కష్టమే అనిపిస్తున్నది. ఓ దిక్కు ఇండ్ల కిరాయిలు, ఇంకో దిక్కు పొల్లగాళ్ళ చదువులకు ఫీజులతోని ఎట్లరో దేవుడా అని నెత్తి కొట్టుకుంటున్న యాలల్లా పండగ పూట ధరలు పెంచుడు మాత్రం సామాన్యులను ఇట్లా మట్టి పోసినంత పని అవుతుంది. చూస్తుంటే ఈ తాపకు పండగ దావతు అదేదో సినిమాల కోట శ్రీనివాసరావు సారు కోడిని దూలానికి ఆలాడగట్టి బువ్వ తిన్న కథ అయితట్టుంది అనుకుంటున్నాడు చాలా మంది దానక. మరి చూడాలే పండగ గోలిగా ఏమన్నా సర్కారోళ్ళు నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తారో లేదో అనేటిదిగా.
ఇంకా కొన్ని చిన్న చిన్న ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన్ చూసేద్దాం పదండి.
వీని దొంగ ముఖంలో మన్ను పోయ్యా ఎంత పని చేసిండు చూడోలి. ఉప్పలాట రోడ్డు మీద ఉన్న ఒక మెడికల్ షాపుకు గోళీలు కావాలని పోయిండాట. ఇక ఆ దుగ్నపోలు గోళీలు ఇచ్చేటాళ్లకు బల్ల మీద ఉన్న సెల్ ఫోన్ తీసుకుని జేబులో దాచిపెట్టుకున్నాడు. మళ్ళీ ఏం తెలవని ఏటి పూస లెక్కనే అక్క నా బండి పక్కకు పెట్టి వస్తా అని అవతలికి పోయి ఆంచెల్లట్నే బండి వేసుకుని ఊసుకో అన్నాడు. అటెనక చూసుకుంటే బల్ల మీద పెట్టిన ఫోన్ లేదు. ఇక గిట్లయింది సారు అని సీదా పోయి ఉప్పల్ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయితే బుడ్డ కెమెరాలలో చూసి గాడు ఎవడో పట్టుకునే పైలా పడ్డారు పోలీసు వాళ్ళు. అయినా ఏడమోపైతారా నాయన మీరంతా ఏమన్నా పని చేసుకుంటే ముడతారా మీ శాతగాని మోకాల మనువయ్యా.
మనకాడ బతుకమ్మ పండుగ ఇంకో 4 రోజులు ఉండగానే గల్ఫ్ దేశంలో అప్పుడే సురువైంది. దుబాయ్ పట్నంలో రంగురంగుల చీరలు కట్టిన అక్క చెల్లెళ్ళంతా అంతకు మించిన రంగురంగుల బతుకమ్మలను పేర్చి ఆడిపాడీరు. తెలంగాణ ఆడిబిడ్డ మా బతుకమ్మ మా గౌరమ్మ అని సప్పట్లు కొట్టుకుంటూ సంబరంగా జరుపుకున్నారు. అయినా మన దేశం కాని దేశంలో కూడా మనోళ్ళంతా ఒక్కతాన చేరి మన సాంప్రదాయ పండుగలు చేసుకుంటున్నారంటే ఆ మజానే అలాగుంటది పోండ్రి, ఏమంటారు? పోయిన నెలలో 30వ తారీఖు నాడు బొచ్చడి చెట్లు కూలినాయి కదా, అగోగా చెట్లను చూద్దానికి మేడారం దిక్కుపోయిండు కార్ పార్టీ మాజీ ఎంపీ వినోద్ కుమార్ సారు. తాడ్వాయి దిక్కున్న అడవులకు పోయి లచ్చల చెట్లు కూలినాయంటే ఇది పెద్ద ఆపతే, అసొంటి గాలి ఊర్ల మోకానొస్తే ఒక్కలు సుత మిగలకపోవు అని మాట్లాడుకొచ్చిండు. జర అడవి అధికారులు, లోకల్ మంత్రి సీతక్క అసొంటి ఈ ముచ్చటను గట్టిగా పట్టించుకోవాలి, అడవులను మళ్ళా ఎగురబెట్టే ఉపాయం చేయాలి, దెయ్యం గాలులు రాకుండా ఫెన్సింగ్ అసొంటి పెట్టాలి అని కోరిండు. చూడాలి మరి ఏం ఉపాయం చేస్తారో. కులంగాని పిల్లగాన్ని పెళ్లి చేసుకుందని పిల్ల ఇంటోళ్ళందరినీ కుల బహిష్కరణ చేసిర్రు కామారెడ్డి జిల్లా మాచారెడ్డి ఊరోళ్ళు. లక్ష్మి అనేటామె బిడ్డ ప్రేమించి పెళ్లి చేసుకుంటే అలా ఇంటి పేరుతోనున్న 5 ఇండ్లను కులం కెంచి వెళ్ళేసిలాట. మిమ్మల్ని మళ్ళా కులంలోకి తీసుకోవాలంటే మీ భూమిని కులానికి రాసియాలని కండిషన్ కూడా పెట్టిలాట. మొన్నోనాడు బహిష్కరణ రద్దు చేస్తున్నాం, ఇన్నొద్దులకెంచి మీకు రావాల్సిన నష్టపరిహారం ఇస్తామని కాగితాలు కూడా రాసిలాట. కానీ ఒక్క పైసా కూడా ఇయ్యలేదట. మాకు వాళ్ళతోని పానభయం ఉన్నది, మీరే ఏదన్నా ఒకటి చేసి మా పానాలను కాపాడాలని పోలీసు వాళ్ళను ఒక్క తిరిగి కోరుతున్నారు. మరి చూడాల పోలీసు వాళ్ళకి పంచాయతీ ఎట్ట దింపుతారు ఏంది అనేది. కానీ ఏ కాలంలో బతుకుతున్నారా నాయన, గీ కంప్యూటర్ కాలంలో కూడా గీ కుల పట్టింపులేందిరా వారి.
ఈ అండి ఇవాళ పటాస్ వార్తలు. మళ్ళా పటాస్ వార్తల్లో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, పోయొస్తా. 10TV చూస్తూ ఉండండి.